వెంగల్ కుటుంబం సభ్యులు వివిధ విభాగంలో ఎన్నికైన సందర్భంగా సత్కారం. ఈ మధ్య అఖిల పద్మశాలి సమాజంలో జరిగిన ఎన్నికలలో వార్డ్ నెంబర్ 23 నుండి వెంగల్ నరేందర్ గెలవగా, అలాగే ఈ సంవత్సరం ఎస్ఎస్సి ఫలితాలలో పద్మనగర్లో గల వివేకానంద స్కూల్లో చదువుకున్న వెంగల్ మైత్రి 96.2తో స్కూల్ ఫస్ట్ వచ్చినందున, అలాగే కిషోర్ వెంగల్ రోటరీ క్లబ్ భివండి సెంట్రల్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు, ఇలా వీరందరూ వివిధ పరిసరాల్లో ఉంటూ భివండిలో వెంగల్ కుటుంబం పేరు మారుమోగించినందున వెంగల్ విద్యాసాగర్ గారు భివండిలో ఉన్న వెంగల్ కుటుంబం మొత్తమును ఐకమత్యం చేసి వెంగల్ నరేందర్ ఇంటికి వచ్చి ఆ ముగ్గురికి ఘన సన్మానం చేసి మిఠాయిలు పంచి సంబరాలు చేసుకున్నారు. పద చూస్తామండి ఈ సంబరాల కొన్ని దృశ్యాలు.
జై మార్కండేయ. ఫస్ట్ నేను 31 మే 2025న మన సంగంపాడ పులిగాం తరఫున గెలుపొందినందుకు నాకు మద్దతు చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే మా వెంకట కుటుంబం తరఫున కూడా నాకు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చినందుకు వారికి కూడా అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా.
జై మార్కండేయ. మా కుటుంబం తరఫున, వెంగల్ పరివార్ తరఫున నాకు సత్కారం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. వెంగల్ పరివార్ తరఫున నేను రోటరీ క్లబ్ భివండి సెంట్రల్ లో ఎలక్ట్ అయినందుకు, రోటరీ ఇంటర్నేషనల్ లెవెల్లో అప్రూవల్ అయినందుకు, నేను ఆ పదవి స్వీకరించినందుకు మొన్న రోటరీ క్లబ్ కూడా సత్కారం చేసింది. దాని తర్వాత ఇవాళ ఫ్యామిలీ సత్కారం చేసింది. చాలా ఆనందంగా ఉంది.
జై మార్కండేయ. ఈ రోజు ఏదైతే సత్కారం మనం వెంగల్ పరివార తరఫున పెట్టుకున్నాం. గత నెల 31 నాడు అఖిల పద్మశాలి సమాజం ఎన్నికలు జరిగినాయి. దానిలో కూడా మా తమ్ముడు వెంగల్ నరేందర్ వార్డ్ నెంబర్ 23 నుండి గెలుపొందిండు. ఆ తర్వాత నుండి మా కుటుంబ సభ్యులు కొందరు వేర్వేరు ప్రాంతాల్లో ఉండడంలో కూడా మేము సంబరాలు జరుపుకోలేకపోయినాం. మరి ఇప్పుడు అందరం ఒక్కతాటిపై వచ్చి ఈరోజు సంబరాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా మా పెద్దన్న మన్మరాలు మైత్రి వివేకానంద స్కూల్ నుండి 96.2 స్కూల్ టాపర్గా పరీక్షలో కూడా నెగ్గింది. ఆ విధంగా మళ్ళా అయిపోతే ఏదైతే భీవండి సెంట్రల్ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా మా అన్న కొడుకు కిషోర్ వెంగల్ రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా ఎన్నికైండు. అదేవిధంగా ఇప్పుడు కిషోర్ వెంగల్కు, తర్వాత మైత్రి నరేందర్ వెంగల్, మా వెంగల్ కుటుంబం తరపున మేము అందరం శుభాభినందనలు తెలుపుకుంటున్నాం.